సో గుంటూరు నేను వెళ్ళినప్పుడు వాళ్ళ చెల్లి పెళ్ళికి వెళ్ళామండి. Raj Tharun నన్ను ఇన్వైట్ చేశాడు అండ్ మస్తాన్ అండ్ Raj Tharun ఏదైతే చెప్తున్నాడో అతను ఉండగా మేము ఇంట్లో రూమ్లో ఉన్నాము అన్నది చాలా తప్పు.
ఎవరు మస్తానా?
ఎప్పుడు ఏ రోజు కూడా నేను మస్తాన్ అలా కపుల్లాగా కలవడం అన్నది జరగలేదు. ఈవెన్ నా ఫ్రెండ్స్ కానీ Raj Tharun కానీ ఉన్నప్పుడే అతను వచ్చేవాడు. ఇప్పుడు ఇన్విటేషన్ వచ్చి వాళ్ళ చెల్లి పెళ్ళికి అని ఇన్విటేషన్ ఇచ్చాడు. మేము గుంటూరు పెళ్ళికి వెళ్ళాము. అతనికి పీ వాళ్ళు పీపుల్ నేను వాళ్ళ చెల్లి పెళ్లి చెడగొట్టడానికి వస్తున్నాను అనుకొని ఒక ఫియర్లో మేము మాకైన గొడవకి నేను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను.
అసలు ఎవరు మస్తాన్ సాయి ఎవరు అసలు?
నా ఫ్రెండ్ అండి, మ్యూచువల్ ఫ్రెండ్ మ్యూచువల్ ఫ్రెండ్
ఎంత తెలుసు Raj Tharun నీకు తెలుసు.
అంటే తన ఆక్యుపేషన్ అంటే ఏం చేస్తారు ఆయన మామూలుగా?
ఆహాహా.
మీకు తెలిసిన మీ ఫ్రెండ్ కదా, ఏం చేస్తారు?
సో ఏవండి, వరలక్ష్మి టిఫిన్స్ కేసులో అతను ఏ లెవెన్ ఉన్నాడు, నేను సారీ ఏ నైన్ ఉన్నాడు, నేను ఏ లెవెన్ ఉన్నాను. మేము ఆ కేసు గురించి మాట్లాడడానికి మాత్రమే, మా ఫైట్ లీగల్ది మాత్రమే. ఇప్పుడు అతను రీజన్ చూపించి అంటే నాతో ఎవరు మాట్లాడకూడదండి. ఇప్పుడు నాతో డ్రైవర్ మాట్లాడినా డ్రైవర్తో ఉన్నట్టే. ఇంకా ఇప్పుడు చూపించాలనుకుంటే ఇంకేం చేయాలి?
ఇప్పుడు మీరుంటున్న
లేదంటే మీరు మస్తాన్తో మాట్లాడండి.
ఇప్పుడు మీ మీ మీద డ్రగ్స్ కేసు.
మీరుంటున్న ఇల్లు Raj Tharun ఉంది, అది కాజేయడం కోసమే మీరు అంతా చేస్తున్నారు.
ఏవండి, Raj Tharun నాతో డైరెక్ట్గా చెప్పాడు, నువ్వు మీడియాకి ఇలా వెళ్తా అంటే నేను నీకు ఎంత యాంటీ అవుతానో, ఎంత చేయగలనో నీకు చూపిస్తాను, నువ్వు నువ్వు మనం కూర్చొని మాట్లాడదామంటే ఇల్లు రాసిస్తాను, మెయింటెనెన్స్ ఇస్తాను, లేదు అంటే నీకేం చేయాలో చూపిస్తాను అన్నాడు. నేను ఇల్లు కోసమో డబ్బుల కోసమో అయితే మరి సైలెంట్గా చేసి ఇక్కడ ఈ పొజిషన్లో నుంచునే దాన్ని అయితే కాదు.
రాజ్ Raj Tharun కేవలం malvi malhothra ఇల్లీగల్ అఫైర్ ఉందా? చాలా సందర్భాల్లో ఇంకా చాలా మందితో ఇల్లీగల్ అఫైర్ ఉందన్న విషయం చెప్తూ వస్తున్నారు కదా, నిజంగా ఉన్నాయా అలాంటివి?
అదే అండి, అవును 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 డెఫినెట్గా ఉంది. అండ్ అతను అఫేర్సే ప్రాబ్లం అయ్యి ఉంటే నేను ఈ పని అప్పుడే చేసేదాన్ని, పదేళ్ళు వెయిట్ చేసేదాన్ని కాదు. కొన్ని డబ్బుల కోసం అయితే కూడా పదేళ్ళు వెయిట్ చేసేదాన్ని కాదు. ఇప్పటి వరకు కూడా నా ఇప్పుడు నా అకౌంట్లో కూడా హండ్రెడ్ రూపీస్ ఉంటాయండి. అతను నాకు ఇచ్చే మనీ ఇంటి ఎక్స్పెన్సెస్ అండ్ సర్వైవల్ కోసం మాత్రమే.
మీకు చాలా మటుకు డబ్బులు ఇచ్చాను అని రాజ్ తరుణ్ చెప్తున్నాడు.
రాజ్ తరుణ్కి ఎప్పటి నుంచి రాజ్ తరుణ్కి ఎప్పటి నుంచి
ఎవ్రీథింగ్ తను ఏం బై ప్రొఫెషనల్ గా ఏ పని చెయ్యదు, జస్ట్ నేను చాలా డబ్బుల వరకు ఖర్చు పెట్టాను, she the money minded అని అంటున్నాడు.
ఇప్పుడు అమ్మాయి అబ్బాయిలో అబ్బాయి బయటికి వెళ్ళి పని చేస్తే అమ్మాయి ఇంట్లో నేను చేయాల్సిన దానికంటే ఎక్కువ గొడ్డు చాకరీ చేశాను. ఆ వర్డ్ వాడాలంటే పదిహేను కుక్కలు అండి, ఒక కుక్క తర్వాత ఒక కుక్క, పదిహేను కుక్కలు తీసుకొచ్చాడు. అతన్ని నేను ఎంత యాక్సెప్ట్ చేశానంటే అతను ఏం చేసినా సరే యాక్సెప్ట్ చేసాను, అంత చేశాను.
Lavanya ఒకటి, రాజ్ తరుణ్కి ఎప్పటి నుంచి ఈ కో యాక్ట్రెస్తో కానీ లేకపోతే బయట అమ్మాయిలతో ఎఫ్ఐఆర్ ఉంది? ఈ మధ్య కాలంలోనే మీరు గమనించారా లేకపోతే
సో టు బీ హానెస్ట్ అంటే నాకు ఇంత జరిగాక నా లైఫే రోడ్డున పడ్డాక నేను ఏది దాచుకోదలుచుకోలేదు. లవర్ సినిమా నుంచి స్టార్ట్ అయిందండి,
అంటే year
two thousand seventeen eighteen అనుకుంటా. ఇంకా అప్పుడే మాకు గొడవలు.
ఆల్మోస్ట్ ఏడేళ్ల ముందే ఒక రిలేషన్ మీరు చూసినప్పుడు ఒక భార్యగా మీరు అప్పుడే ఖండించాలి, లేకపోతే ఆయనను వదిలేయడము చేసి ఉండాలి.
అవును ఏవండి, ఖండించడమే అదే, నేను అతన్ని ప్రేమించి తప్పు చేశాను కదా,
కానీ మీరు భర్త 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 అంత తప్పుడు పనులు చేస్తున్నా కూడా ఒక ఎఫ్ఐఆర్ తర్వాత ఇంకొక ఎఫ్ఐఆర్, ఇంకొక హీరోయిన్తో అలా కంటిన్యూస్గా ఎఫ్ఐఆర్స్ ఉన్నా కూడా మీరు ఎందుకు రాజ్ తరుణ్ను భరిస్తూ వచ్చారు?
నేను మిస్టేక్ చేశానండి. నేను నా ఓన్ చాయిస్ తీసుకొని మిస్టేక్ చేశాను. మా పేరెంట్స్కి ఇష్టం లేదు. సరే, ఈ రోజు అతను హీరో అయ్యి డబ్బులు ఉండొచ్చు.